నేటి కాలంలో కాలంతో సంబంధం లేకుండా ఎవరికి వారు బిజీ అయిపోయారు. అది ఎంతలా అంటే తమ శరీరంలో జరిగే మార్పులను కూడా పట్టించుకోవడం లేదు. ఈ వీడియోలో మనం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, గ్యాస్ మన కడుపులో ఎలా తయారవుతుంది, దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా మొదలైన వాటి గురించి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. జాగ్రత్తగా విని వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పబ్లిక్లో కూర్చొని ఉన్నప్పుడు చుట్టూ ఎవరి పనిలో వారు ఉన్నారు. ఒక్కసారిగా మీ పొత్తు కడుపు నుంచి ఒక విచిత్రమైన తీపి శబ్దం గట్టిగా రాగానే మనం ఎవరైనా విన్నారని చూస్తాం. మనందరికీ ఇది ఏదో ఒక సమయంలో జరిగే ఉంటుంది. కానీ ఇది సాధారణంగా కనిపించే గ్యాస్ ప్రాబ్లం వెనుక ఏం జరుగుతుందో మనం ఎప్పుడూ ఆలోచించి ఉండం. మన శరీరం ప్రతిరోజు ఎన్నో రసాయన చర్యలు చేస్తుంది. మనం తినే ప్రతి ఆహారం కడుపులోకి వెళ్ళేటప్పుడు ఆహారంతో పాటు గాలిని కూడా మింగేస్తాం. అలా వెళ్ళిన ఆహారం రసాయనికంగా విరిగిపోతుంది, అంటే జీర్ణం అవ్వటానికి తయారవుతుంది. ఈ ప్రక్రియలోనే గాలి, వాయువు, గ్యాస్ లాంటి పదార్థాలు జీర్ణాశయంలో ఏర్పడతాయి. కానీ ఈ గ్యాస్ సరైన మార్గంలో బయటకు రాకపోతే మనం అనుభవించే ఆ మంట, ఒత్తిడి, కడుపు బరువుగా అనిపించడం లాంటివి జరుగుతాయి. ఇవి మన జీర్ణాశయంలో తయారైన గ్యాస్ సరిగ్గా రాలేకపోతుందనడానికి మొదటి సంకేతాలు. ఇప్పుడు ఈ గ్యాస్ ఎక్కువగా ఎక్కడి నుండి వస్తుంది అనే దాని గురించి చూద్దాం. ఈ గ్యాస్ అనేది మనకు ముఖ్యంగా మనం తినే ఆహారం వల్లే వస్తుంది. ఉదాహరణకి బీన్స్, పప్పులు, క్యాబేజీ, ఉల్లిపాయలు, సోడా, డ్రింక్స్ ఇవన్నీ కడుపులోకి వెళ్ళాక ఎక్కువగా ఫర్మెంటేషన్ జరుగుతుంది. అంటే మన కడుపులో ఉన్న బ్యాక్టీరియా వాటిని కరిగించే ప్రయత్నంలో ఒక కొత్త వాయువు ఏర్పడుతుంది. దానినే గ్యాస్ అని అంటారు. అదే గ్యాస్ మన పేగులలో స్తంభిస్తుంది. అలా ఏర్పడిన కొత్త వాయువు పైకి వస్తే అది మన నోరు నుంచి బయటకు వస్తుంది. ఆ కొత్త వాయువు పైకి కాకుండా కిందకు వెళ్తే అది పేగుల ద్వారా బయటకు వస్తుంది. దానిని మనం ఫార్టింగ్ అని అంటాం. అంటే అపాన వాయువు అని అర్థం. ఈ ఫార్టింగ్ మనం కొంచెం ఎంబార్సింగ్గా భావిస్తాం. కానీ వాస్తవానికి ఇది మన శరీరానికి రిలీఫ్ ఇచ్చే సహజ ప్రక్రియ. శరీరంలో గ్యాస్ ఎక్కువగా చేరితే అది పొట్టి కడుపులో మంట, గుబులు, కడుపు ఉబ్బరం మరియు నొప్పిని కలిగిస్తుంది. కాబట్టి ఆ గాలి బయటకు రావడం అంటే శరీరం రిలాక్స్ అవుతుందని అర్థం. ఆ వాయువు కానీ లోపలే ఉంటే మనకు పొట్టలో టైట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎప్పుడైతే బయటకు వస్తుందో లోపల కొంత ఖాళీ ఏర్పడుతుంది. అప్పుడు మనకు రిలీఫ్గా అనిపిస్తుంది. ఇది అందరిలో జరిగే ప్రక్రియ. కానీ ఆ వాయువు ఎక్కువగా, తరచుగా దుర్వాసనతో వస్తే అప్పుడు మనం డాక్టర్ని సంప్రదించి జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే ఇప్పుడు కడుపులో గ్యాస్ ఎందుకు ఎక్కువ అవుతుంది అని దాని గురించి ఆలోచిద్దాం. కారణాలు అనేకం. తినే అలవాట్లు, తినే వేగం, మాట్లాడుతూ తినడం, డ్రింకులు తాగేటప్పుడు గాలి మింగటం, ఇవన్నీ మన కడుపులో గ్యాస్ను పెంచుతాయి. ఇవే కాకుండా ఒత్తిడి, మనం టెన్షన్లో ఉన్నప్పుడు జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయదు, ఆహారం సరిగ్గా అరగకపోవడం, అలాంటప్పుడు ఆహారం కింద పేగులలో పడి ఫర్మెంటేషన్ అయ్యి అలా గ్యాస్లా ఏర్పడుతుంది.
చాలామంది గ్యాస్ అంటే చిన్న సమస్య కదా అని అనుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో అది ప్రమాదకర సంకేతం కూడా కావచ్చు. తరచుగా కడుపు ఉబ్బరం, భోజనం చేసిన వెంటనే ఒత్తిడి, ఛాతీలో మంట లేదా గాలి బయటకు రాకపోవడం జరగడం లాంటివి ఇవి జీర్ణ వ్యవస్థలో సమస్యలు ఎక్కువగా కావచ్చు. ఉదాహరణకి అల్సర్ లేదా గ్యాల్ బ్లాడర్ సమస్యలు కూడా మొదలైన కొత్త సమస్యలు ఏర్పడతాయి. కొంతమంది మాత్రం ఫర్టింగ్ చేస్తే ఎవరైనా ఏమైనా అనుకుంటారని బయటకు రాకుండా చేస్తారు. కానీ అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే ఆ వాయువు ఒత్తిడిగా ఉండి కడుపులో నొప్పి, తలనొప్పి, వాంతులు, కడుపు మంట వంటి సమస్యలకు దారితీస్తుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే మనం రోజుకు సగటున 10 నుండి 20 సార్లు గాలి బయటకు వదులుతాం. వినడానికి వాస్తవంగా లేకపోయినా ఇది నిజం. సైన్స్ పరంగా కూడా ఇది రుజువైంది. ప్రతి మనిషి శరీరం అలా పనిచేస్తుంది. కానీ మనం తినే ఆహారం, పానీయాలు, జీవనశైలి ఆధారంగా ఈ సంఖ్య పెరగటం లేదా తగ్గడం జరుగుతాయి. మీరు కానీ స్పైసీ ఫుడ్స్, సోడా డ్రింక్స్ లేదా ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ తింటే మీకు గ్యాస్ ఉత్పత్తి ఎక్కువగా అవుతుంది. అలా కాకుండా వెజిటేబుల్కి సంబంధించిన ఆహారం, ఎక్కువ నీరు, ఎక్కువ ఫైబర్ వంటి ఫుడ్స్ కానీ తీసుకుంటే మీలో ఈ గ్యాస్ అనేది తక్కువగా ఉంటుంది. మరి దీన్ని తగ్గించడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి చూద్దాం. మొదటగా తగినంత నీరు తాగటం. మనం తగినంత నీరు త్రాగితే జీర్ణ వ్యవస్థ సులభంగా పనిచేస్తుంది. రెండవది నిదానంగా తినడం. మనలో చాలామంది ఫుడ్స్ని చాలా త్వరగా తింటారు. దానితో పాటు గాలి కూడా మింగేస్తారు. ఆ గాలి కడుపులోకి వెళ్ళి గ్యాస్ పెంచడానికి కారణమవుతుంది. మూడవది ఎక్కువసేపు కూర్చొని ఉండటం. శరీర చలనం లేకపోతే జీవక్రియ మందగిస్తుంది. కాబట్టి భోజనం చేసిన తర్వాత కొంత నడవటం శరీరానికి, జీర్ణ వ్యవస్థకు చాలా మంచిది. ఒకవేళ ఎవరైనా ఈ గ్యాస్ సమస్య వల్ల ఛాతీలో మంటగా ఉండటం, కడుపులో ఏదో తెలియని నొప్పి మొదలైన సమస్యలు తరచుగా వస్తూ ఉంటే ఖచ్చితంగా డాక్టర్స్ని కలవండి. ఎందుకంటే కొన్నిసార్లు గుండెకు సంబంధించిన సమస్యలు కూడా గ్యాస్ సమస్యల్లాగా కనిపిస్తాయి. కాబట్టి నిర్లక్ష్యం మంచిది కాదు. మనం సిగ్గుపడి ఈ ఫర్టింగ్ నిజానికి మన ఆరోగ్యానికి సంకేతం. అది మన కడుపు సరిగ్గా పనిచేస్తుందా లేదా అని చెబుతుంది. కానీ దుర్వాసన ఎక్కువగా ఉంటే మనం తినే ఆహారంలో ప్రోటీన్ లేదా సల్ఫర్ అధికంగా ఉందని అర్థం. ఉల్లిపాయలు, వెల్లుల్లి, మాంసం, గుడ్లు ఇవన్నీ దుర్వాసన గ్యాస్ను ఎక్కువగా ఉత్పత్తి చేస్తాయి. కాబట్టి వీటిని తగినంతగా తీసుకోవడం అవసరం. చివరిగా చాలామంది ఫర్టింగ్ చెడ్డగా చూస్తారు. కానీ అది లేకపోతే మన శరీరంలో టాక్సిన్ పెరిగిపోతాయి. గ్యాస్ బయటకు రాకపోతే అది మన పేగులపై ఒత్తిడి పెంచి జీర్ణ వ్యవస్థను డిస్టర్బ్ చేస్తుంది. అందుకే శరీరం తన పని చేసుకోవడానికి మనం దానికి అవకాశం ఇవ్వాలి. మనకు గ్యాస్ సమస్య వస్తే దాన్ని తక్కువ అంచనా చేయకండి. అది చిన్న విషయం కాదు. అది మన శరీరంలో జరిగే వాటికి సంకేతం. ఏదో సరిగ్గా లేదు అని అర్థం. మనం తినే ఆహారం, జీవనశైలి, మానసిక ఒత్తిడి ఇవన్నీ కలిపి గ్యాస్ను ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలి అంటే సింపుల్ మార్గం: తక్కువగా నిదానంగా తినడం, ఒకే దగ్గర అలా కూర్చొని ఉండకండి, ఎక్కువగా నీరు త్రాగండి. గ్యాస్ సమస్య ఎప్పుడైనా సీరియస్గా అనిపిస్తే, నొప్పి ఎక్కువగా ఉంటే లేదా మూత్రం, మలంలో మార్పులు కనిపిస్తే వెంటనే డాక్టర్స్ను సంప్రదించండి. ఎందుకంటే మన శరీరం ఎప్పుడు కూడా ఖచ్చితంగా ముందు సంకేతాలు ఇస్తుంది. వాటిని మనం అర్థం చేసుకోవాలి. ఈ వీడియోలో మనకు గ్యాస్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, గ్యాస్ మన కడుపులో ఎలా తయారవుతుంది, దానివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలా మొదలైన వాటి గురించి మీకు ఈ వీడియో ద్వారా అవగాహన వచ్చింది. ఇలాంటి మంచి కంటెంట్స్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని మీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. చాలా సులభమైన పద్ధతిలో మీకు వివరిస్తాను. Thank you very much.